నమస్కారం అండి, నా పేరు సత్యసాయి కృష్ణ, పెళ్లి మండలం, కరీంనగర్ జిల్లా. అంతకుముందు వరికి బాగా పెట్టుబడులు అవుతున్నాయని ఎన్నో పరంగా కొత్త కొత్త ఏమైనా మందులు పెట్టుబడి తగ్గిస్తాయని ఆలోచించి సెర్చ్ చేయంగా నాకు యూట్యూబ్లో apsa80 గురించి తెలిసింది, ఆమ్వే కంపెనీది. అయితే ఇది మందు నేను ఒకసారి వాడి చూడండి అని డీలర్ గారు శ్రీ శ్రీనివాస్ గారు చెప్పారు. దాని ద్వారా నేను ఇందులో వాడడం జరిగింది.
మందు చల్లడంలో ఇందులో
అయితే ఇది కలపడం జరిగింది. కలిపి ఇది దాదాపు ఇప్పుడు ఒక నెల మీద 10 రోజులు అవుతుంది. నెల నాటేసి నెల మీద 10 రోజులు అవుతుంది. గంట అనేది ఇలా వచ్చింది. మొగి పురుగు అంతకుముందు బాగా పెట్టుబడి అయ్యేది. దీనికి మొగి పురుగు ఇవారికి దగ్గర దగ్గర 2 టైమ్స్ అన్న స్ప్రే చేసేది అవుతుండే. కానీ ఇప్పుడు మొగి పురుగు మందు కొట్టడం తప్పింది. గంట కూడా బాగా వచ్చింది. చూడండి ఎన్ని పిలకలు వచ్చాయో ఒకసారి లెక్క పెడదాం. 1, 2, 3, 4, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 26, 27, 28, 29, 30, 31, 32 పిలకలు వచ్చినాయండి.
25, 22, 23.
ఒక నెల 10 రోజులలో 32 పిలకలు వచ్చినాయంటే దాదాపు ఇంకొక నెల వరకు 10-15 పిలకలు అలకగానే వస్తాయని అనుకుంటున్నాం. 40 నుంచి 50 పిలకలు మాత్రం వస్తాయని ఆశిస్తున్నాం. అయితే అంతకుముందు పెట్టుబడులు అనేది బాగా అయ్యేదండి. దీనికి ఈ వారికి మొగి పురుగు మందు కొట్టలేదు.
4 ఎకరాలు చల్లాం.
దీని గురించి నాకు ఎక్కువ అవగాహన లేదు.
ఓన్లీ ఒక ఫస్ట్ డోసులో దీన్ని
రీసెంట్ టైంలోనే ఇది నేను ట్రై చేద్దామని ఇక్కడ నుంచి ఒక ఎకరం ట్రై చేశాను.
ఒక గంట గుళికలు కూడా ఏం చల్లలేదు.
మళ్ళీ గ్రోత్ కూడా బాగుంది.
ఎకరంలో
ఇప్పుడు నార్మల్గా నాతో వేసిన రైతులందరూ వాళ్ళు ఇవరకు గంట గుళికలు చల్లిర్రు, మొగి పురుగు మందు కొట్టిర్రు.
తగ్గాయి. ఇటు మందు కొట్టడం తగ్గింది.
కానీ నాకు రెండు గ్రోత్ కూడా బాగుంది.
అదనపు ఖర్చులు తగ్గాయి.
ఎక్కడ కూడా పొటాషియం లోపమైన ఇదైనా ఇవైనా అన్ని పరంగా చూస్తే కవర్ అయిపోయింది. apsa80, ఈ apsa80 1250 రూపాయలండి. దీన్ని తీసుకుని నేను ఫస్ట్ టైం ట్రై చేశాను.
వేరే పంటలో వేసుకున్న ఒక వేరే రైతుది పక్క పక్క చేను అయినది తీసుకొని వచ్చిన, ఇది అది ఒకటే రోజు నాటేసిన.
దాదాపు మంచి దిగుబడి వచ్చింది.
నెల 10 రోజుల నారు ఇది. అలాగే ఇది మనం వేసుకున్న apsa90 వాడింది, దీనికి తేడా చూడండి. గ్రోత్ అనేది ఎక్కువనే ఉంది, పిలకలు అనేది 40 నుంచి 50 దాకా వచ్చినాయి. మనకు పెట్టుబడి
ఒకసారి తగ్గినట్టు ఎకరాన దాదాపు ఎంతో కొంత మనం పని చేసేదానిలోనైతే తగ్గిందని ఏర్పడుతుంది. ఏరు ఎంత కిందికి వెళ్ళిందో చెట్టు కూడా అంత పైకి ఎదిగింది. ఇది అనేది ఏరు పోషణ లేదు, గ్రోత్ అనేది కూడా లేదు. దీనికి అదనం మళ్ళీ ఇంకొక డోసు చల్లితే కానీ వరి లేవలేని పరిస్థితి. అదే దీంతో పోల్చుకుంటే మాత్రం మన గ్రోత్ పెరిగింది కాబట్టి మనకి మధ్యలో చల్లే ఒక డోస్ అనేది మనకు తప్పుతుంది. రైతులకు ఎంతో వినూత్నమైన ప్రయోగం చేసిన ఈ apsa80 అనేది ప్రతి ఒక్కరు వాడండి. మీకేమైనా దీని గురించి ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే నంబర్ నా డిస్క్రిప్షన్లో ఉంటుంది, 8639338305.